చేయాలా సైకిల్కి మనస్ఫూర్తిగా మన వ్యాపారస్తులందరం బాగుంటాం. ఎంపీగా మనకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. మీ మీ నవాబులందరూ ఈసారి మన వీళ్ళని గెలిపించుకుంటే అద్భుతమైనటువంటి భవిష్యత్తు మన అందరికి ఉంటుంది. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మల్లే. వీళ్ళు ప్రజల కోసం పనిచేసే వాళ్ళు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నారాయణ గారు ఒక్కొక్కరి రెండు ఓట్లు వస్తాయి. ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు ఓట్లు సైకిల్కి వేయాల. సరే సైకిల్కి సాయం చేయండి అన్న.
సార్
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. ఓ హరికృష్ణ. సరే సైకిల్కి సాయం చేయండి అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. సరే పెద్దవాళ్ళు అందరూ నమస్కారం. కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
టీడీపీ ఆఫీస్ ఇది ఉన్నదన్న.
ఇదే ఏమి వెనకాల ఏం ఫ్లెక్స్ ఏం పెట్టలేదు. నమస్తే బాయ్.
ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి
బయట బాయ్. అవును వెనకాల మనం పెట్టుకోవచ్చే మన ఆఫీస్లో ఫ్లెక్సా?
ఎందుకులే వద్దులని యోగా తీసేసాం.
అది రంజాన్ జరుగుతా ఉంది.
అయిపోయిల్లా రేపన్నా పెట్టింది ఉంటే బాగుంటుంది కదా మీకు.
కదా, అదే బోర్డు పక్కనే ఉంది.
ఇక్కడే ఉంది బోర్డు,
కూర్చోండి బాయ్.
అన్ని ఫ్లెక్సీలు అన్ని లాగేసి
బోర్డు ఇక్కడే ఉంది.
రేపైనా పెట్టిండి బాగుంటుంది. అంటే మెయిన్ సెంటర్లో మనం పెట్టుకోవచ్చు, లోపల ఈడ పెట్టకూడదు, ఈడ పెట్టుకోవచ్చు.
పర్వాలేదు, లోపల పర్వాలేదా?
వెనకాల గోడల్లా ఎలా ఉంటే బాగుంటుంది. రోడ్లో పోయే వాళ్ళకి వచ్చే వాళ్ళకి మన కలగ మనం వర్క్ చేస్తున్నాం కాబట్టి. ఏం బయట ఉంది పరిస్థితి?
పర్వాలేదు సార్, పర్వాలేదు, బాగుంది, పర్వాలేదు.
ఏ ఏ బూత్ వస్తుంది మందేడా?
హలో, యాదవ్ వీధిలో యాదవ్
స్కూల్ ఉంది కదా, స్కూల్ కాదు.
బూత్ నెంబరు
బూత్ నెంబర్ నలభై ఏడు.
నలభై ఏడు వస్తుంది మీదే. ఎన్ని ఓట్లు ఉన్నాయి బాయ్? మీరందరూ ఒకటి మాత్రం బాయ్ మీకు తెలిసిందే, నేను మళ్ళా కొత్త చెప్పలేదు. వాళ్ళకి భగవంతుడి దయవల్ల, అల్లా దయ వల్ల, వాళ్ళ కష్టార్జితంతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పొంగూరు నారాయణ గారు కొన్ని మంచి డబ్బు సంపాదించుకున్నారు. కొన్ని వేల మంది ఉద్యోగస్తులు ఆయన కింద ఈయన కింద ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నారు. అంటే వాళ్ళు మంచోళ్ళు అయితేనే అంతమంది అన్ని వేల మంది పనిచేయగలుగుతారు. వాళ్ళు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాల్సిన అవసరమే లేదు. ఫర్ ఎగ్జాంపుల్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అయితే హ్యాపీగా రాజ్యసభ తీసుకొని పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర మంత్రి అయిపోవచ్చు. ప్రజలతో ఓటు అడగబల్లే, రాజ్యసభ తీసుకొని అయిపోవచ్చు. ఆయనకున్న డబ్బుకి ప్రజల్లోకి వచ్చి ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాబల్లే. ఇక పొంగూరు నారాయణ గారు ఆయనకున్న డబ్బుకి, ఆయనకి చంద్రబాబు నాయుడు గారితో ఉన్న ఇంటిమసీకి హ్యాపీగా ఎమ్మెల్సీ తీసుకొని డైరెక్ట్ మంత్రి అయిపోతారు. ప్రజల్ని ఓటు అడగబల్లే. అంటే ఇద్దరు. కానీ నాకు వాళ్ళిద్దరు చెప్పింది ఏంటంటే, నేను మీకు తెలియదని కాదు, మీకు కూడా చెప్పున్నారు, మనం మన పుట్టిన గడ్డకి మనం ఏదో ఒకటి చేయాలా. మనకు డబ్బు ఉంది, మనం డబ్బు సంపాదించడానికి రాజకీయాల్లోకి రాలా, ఉన్న డబ్బుని ధర్మబద్ధంగా ఖర్చు పెట్టడానికి మనం వచ్చాము అనే వర్షంలో వాళ్ళు ఉన్నారు. ఇక రకరకాల ప్రచారాలు చేస్తూ ఉన్నారు. వాస్తవంగా అటువంటి వ్యక్తి కాదు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. మైనార్టీల్ని గుండెల్లో హక్కును పెట్టుకునేటటువంటి వ్యక్తి. ఆయన ఏదో మైనార్టీలకి అన్యాయం చేశారని చెప్పేసి కొంతమంది విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చాడు విజయసాయి రెడ్డి? వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చాడు. వైజాగ్ని ఆ కొండను గుండు కొరిగినట్టుగా కొరిగారు ఋషి కొండని. ఇక్కడ నెల్లూరులో ఏ కొండ కొట్టాలి, ఇంకా జనాల కొండలు కొట్టాలి ఇంకా. కాబట్టి మనం ఏంటంటే వీళ్ళు ధర్మబద్ధమైనటువంటి మార్గంలో నడిచే వ్యక్తులు ఇద్దరు, ఇటు కేంద్రం నుంచి ఇటు రాష్ట్రం నుంచి వీళ్ళిద్దరు కలిస్తే మనకు వెయ్యి రూపాయలతో కావాల్సిన పని రెండు వేల రూపాయలతో పని ఇంకా అందంగా చేయగలుగుతారు. స్థానికంగా ఇప్పుడు మీరున్నారు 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 మీకు సంబంధించిన కుటుంబాలంతా బాగుపడాలంటే మనం కూడా ఏదో పని చేసుకోవాలా. కాలువ కాంట్రాక్ట్ కావచ్చు, రోడ్డు కాంట్రాక్ట్ కావచ్చు. అదే ఇంకొక మనుషులు అయితే వాళ్ళకి వాళ్ళే చేసుకుంటారు. ఇప్పుడు మన ప్రాంతాల్లో మనకు కావాల్సినటువంటి అభివృద్ధిని, మన ఆర్థిక పరమైనటువంటి సంపదని మనం సృష్టించుకోవడానికి కూడా, మనం ఎదగడానికి కూడా, మన కార్యకర్తలు ఎదగడానికి కానీ, ప్రజలందరూ ప్రశాంతంగా ఉండాలంటే వాళ్ళిద్దరిని మనం గెలిపించుకోవాలా. మైనార్టీలుగా మీరందరూ కూడా మనసు పెట్టి వాళ్ళని కానీ గెలిపించుకోగలిగితే మనం ఐదు సంవత్సరాలు గుండెల మీద చేసుకుని ప్రశాంతంగా ఉండొచ్చు. ఈ రౌడీయిజం ఉండదు, పోలీస్ దౌర్జన్యాలు ఉండవు. ఈ రెండు లేకుండా ఉంటే అందరూ హ్యాపీగా ఉంటారు. రౌడీయిజం, పోలీస్ దౌర్జన్యాలు, పోలీస్ దౌర్జన్యాలు వాళ్ళు ఒప్పుకోరు, రౌడీజాన్ని వాళ్ళు ఒప్పుకోరు. ఇవి రెండు లేనప్పుడు అందరూ బాగుంటారు. దయచేసి మీరు, మీకు నేను చెప్పేంత వాడిని కాదు, మీరు ఎన్నో ఎలక్షన్లు చూశారు, కానీ మీరు ఒక పది మందికి చెప్పగలుగుతారనేటటువంటి ఒక తపన నాకు. ఈసారి మీరు అందరూ సాయం చేయండి. గతంలో పవన్ కళ్యాణ్ గారి తరపున నేను కష్టపడ్డా. రెండు వేల పంతొమ్మిదిలో నేను ఎమ్మెల్యేగా పోటీ చేశాను నెల్లూరు సిటీకి. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు అలయన్స్ అయ్యారు చంద్రబాబు నాయుడు గారితో. ఆయనే సాక్రిఫైస్ చేశాడు. చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితేనే ఈ రోజున్న పరిస్థితుల్లోంచి బయటపడతామనేసి పవన్ కళ్యాణ్ గారు కూడా కలిశారు. సీట్ల విషయంలో అటు ఇటు అయినా కూడా కాంప్రమైజ్ అయ్యారు. కేవలం ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లోంచి బయటపడడానికి. కాబట్టి మనందరం కూడా కొంచెం ఈ పది రోజులు కష్టపడ్డామంటే, ఈ పది రోజులు మన ముస్లిం మైనార్టీలందరినీ కూడా కొంచెం మోటివేట్ చేసి, మనమేం అబద్ధం చెప్పడం లేదు భయ్, ఉన్న నిజాన్ని చెప్పి మనకి ఇక్కడ కనిపించే వ్యక్తులు వాళ్ళు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పొంగూరు నారాయణ గారు. మనకి ఏ కష్టం వచ్చినా ఒకరు కాకపోయినా ఒకరు అందుబాటులో ఉంటారు. మన పని అనేది మాత్రం అయిపోద్ది. ఇటు మసీదుల అభివృద్ధి కావచ్చు, మన వక్ఫ్ బోర్డు స్థలాలు కాపాడుకోవటం కావచ్చు, మనకి ఏది కావాలన్నా కూడా అన్ని విషయాలు. నమస్కారం భాయ్, నమస్కారం. బాగా కష్టపడండి. Thanks భాయ్, మీరందరూ అవకాశాన్ని ఇచ్చిన దానికి thank you bye.
షాల్వా వేయటం నేర్చుకోవాలా, పట్టుకో. ఈ వయసులో నేర్చుకున్నావు కదా, చూడు ఎట్లా వేయాలో తెలుసా? షాల్వ తీసుకొని ఇట్లా వేసి ఇట్లా అనాల. నమస్తే సోదరా, బాగున్నారా? సరే, మీరు అందరూ సహాయం చేయాలా, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఒకటయ్యారు కాబట్టి మనకు అలయన్స్లో సైకిల్ గుర్తే కేటాయించారు. మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మంచి వ్యక్తులు నిలబడుతున్నారు.
మన ఓటంతా టీడీపీ
అదే మనకు రెండు ఓట్లు వస్తాయి ఒక్కొక్కరికి, ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్కి వేయాలా, మీరు వేయించాలా?
సైకిల్కి వేస్తాం మేము, నువ్వు చెప్పినా చెప్పకపోయినా.
thank you thank you. లేదు లేదు, thank you, మార్చాలి. Thanks అన్న. సరే, మీరు అందరూ సహాయం చేయండి. Thank you.
సరేనా?
ఇక్కడ క్యాటరింగ్. సరే, మీరు అందరు హెల్ప్ చేయండి. సైకిల్ గుర్తుకి ఓటు వేసి ముఖ్యంగా మీ ముస్లిం మైనార్టీలు అందరూ సహాయం చేయాలా. ఎందుకంటే గతంలో పవన్ కళ్యాణ్ గారు తప్ప నేను పోరాడా, కష్టపడ్డా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఒకటయ్యారు. ఇంకోటి ఏంటంటే మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. వీళ్ళు చాలా మంచి వ్యక్తులు ఇద్దరు. రకరకాల ప్రోపగండా చేసి మైనార్టీలకి ఇబ్బంది అట్లా ఇట్లా అని చెప్పేసి లేనిపోని మాటలంతా చేశారు. ఈరోజు వీళ్ళ దగ్గర కావాల్సినంత డబ్బు ఉండి ప్రజలకి సేవ చేయాలని నిజాయితీగా నిలబడిన వాళ్ళే కానీ ప్రజల దగ్గర నుంచి దోచుకోవాలని ఆలోచన ఉండే వాళ్ళు కాదు. మనకు రెండు ఓట్లు వస్తాయి. దయచేసి మీరు ఎవరు చెప్పినా కూడా మీ సంకల్పంతో మీ మనస్సాక్షితో మీరు ఆలోచించండి. మీరందరూ కూడా దువా చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు ఇద్దరు గెలిస్తే మనం ఈ రౌడీజం లేకుండా, ఈ పోలీస్ దౌర్జన్యాలు లేకుండా మనం ప్రశాంతంగా ఉండగలుగుతాం. ఇలాంటి మేధావులు పది మందికి చెప్పండి, ఎందుకంటే ఇది ప్రాక్టికాలిటీ, రియాలిటీ, ఇమాజినేషన్స్ వేరు. సరే చేయండి, సహాయం చేయండి. సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా మనకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మంచి వ్యక్తులు. మనకు ఒక్కొక్కరి రెండు ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్కే సహాయం చేయండి అన్న. మీలాంటి మీలాంటి వాళ్ళు పది మందికి చెప్పగలుగుతారు, చెప్పి మోటివేట్ చేయించండి. రీజన్ ఏంది అంటే ఇటు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయనకున్న డబ్బుని మన నెల్లూరులో పుట్టాము, మన నెల్లూరుకి ఏదో చేయాలని ఒక తపంతో ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు. నిజంగా మనం మాట్లాడుకోవాలంటే వాళ్ళకున్న డబ్బుకి ఆయన రాజ్యసభకి వెళ్ళిపోయేసి కేంద్ర మంత్రి అయిపోవచ్చు. ఈయన ప్రత్యక్ష రాజకీయాల్లో రాకుండా ఎమ్మెల్సీగా తీసుకొని మంత్రి అయిపోయేసి హ్యాపీగా ఉండొచ్చు, ఎవరిని జనాల్ని ఓటు అడగబడలేదు కూడా. కానీ ఈరోజు ఎందుకంటే ప్రత్యక్ష రాజకీయాల్లో రావాలి, ఈ రౌడీ రాజ్యం నుంచి బయటికి పడాలా, మంచిగా మనం చేయాలనే ఒక ఉద్దేశం వాళ్ళిద్దరిది. కాబట్టి మనకు రెండు ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్కి వేసి మీరు సహాయం చేయండి. Thank you.
సాయం చేయండి బాయ్. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. సార్ మీరు అందరూ సాయం చేయండి. సైకిల్ గుర్తు కొట్టేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు సాయం చేయండి. Thanks అమ్మా. మనకు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. మనకు ఒక్కొక్కరు రెండు ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు సైకిల్కే సాయం చేయండి అమ్మ. ఎందుకంటే మంచి వ్యక్తులు ఇద్దరు. ఇప్పుడు ఉన్నటువంటి రౌడీజం నుంచి, పోలీస్ దౌర్జన్యం నుంచి బయటపడాలంటే వాళ్ళిద్దరు ఉంటేనే ప్రజలందరం కూడా మనందరం బాగుంటాం.
సార్ వచ్చేసి సైకిలే.
Thanks అమ్మ, thank you so much అమ్మ. సరే మీరు అందరూ సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి అమ్మా. మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మంచి వ్యక్తులు నిలబడుతున్నారు. ఇక్కడ ఏంటంటే మనం ఇప్పుడు ఉన్నటువంటి రౌడీజం నుంచి, పోలీస్ దౌర్జన్యాల నుంచి బయటపడాలి అంటే ఆ ఇద్దరు మంచి వ్యక్తులు మనం గెలిపించుకోవాలా. మనకు ఒక్కొక్కరికి రెండు ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు సైకిల్ కేసు సాయం చేయండి. ఎందుకంటే ఒకటి పొరపాటున అటు ఇటు అనుకున్నా కూడా అసలుకే మోసం వస్తుంది. ఇప్పుడున్న పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం, ఐదు సంవత్సరాలు ఏ విధంగా మనం ఇబ్బందులు పడ్డాం అనేది. కాబట్టి రెండు సైకిల్ కేసు సాయం చేయండి అమ్మా, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు. వస్తాం తల్లి. సైకిల్కి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. నీకు రెండు ఓట్లు వస్తాయి, M P vote, M L A vote. Vote వేయడానికి పోయినప్పుడు రెండు డబ్బాలు ఉంటాయి. ఫస్ట్ డబ్బాలో ఎంపీ ఓటు సైకిల్ ఉంటుంది, దాని పక్కన బులుగు బటన్ ఉంటుంది, దాన్ని నొక్కగానే ఎర్ర లైట్ వెలిగి కీ అంటది. తర్వాత రెండో డబ్బా ఉంటుంది పక్కనే, ఆడ పొంగూరు నారాయణ గారు ఎమ్మెల్యే ఓటు సైకిల్ ఉంటుంది, దాని పక్కన బులుగు బటన్ ఉంటుంది, దాన్ని నొక్కగానే ఎర్ర లైట్ వెలుగుతుంది, కీ అంటది. అంటే రెండు సార్లు నువ్వు సైకిల్కి నొక్కాల, రెండు బటన్లు. సరే తల్లి, వస్తా. నమస్తే. సరే సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి అమ్మ. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. Thanks thanks. మీరందరూ సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. ఒక్కొక్కరికి మనకు రెండు ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు సైకిల్కే సాయం చేయండి. సరే మీరందరూ సాయం చేయాలమ్మా. సైకిల్ గుర్తుకు ఓటేసి మనకి ఎంపీగా మంచి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మంచి వ్యక్తులు నిలబడ్డారు. ఇటువంటి మంచి వ్యక్తుల మీద లేనిపోని అన్ని నిందలు వేస్తూ ఉంటారు. ఎందుకంటే ఏ చెట్టుకి కాయలు ఉంటాయో ఆ చెట్టుకి రాళ్ళు పడతాయి అన్నట్టుగా వీళ్ళు భగవంతుడి దయ వల్ల, అల్లా దయ వల్ల కావాల్సినంత డబ్బు సంపాదించుకున్నారు వాళ్ళ వ్యాపారాల కష్టార్జితంతో. వాళ్ళు రాజకీయాలు ప్రత్యక్ష రాజకీయాలు చేయబడలేదు. ఆయన రాజ్యసభ తీసుకొని కేంద్ర మంత్రి అయిపోవచ్చు, ఈయన ఎమ్మెల్సీ తీసుకొని రాష్ట్ర మంత్రి అయిపోవచ్చు. కానీ ప్రజలకి మనం పుట్టిన గడ్డకి మనం చేయాలా, మంచి చేయాలా, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో నుంచి బయటికి రావాలా, మనం సంపాదించుకున్న డబ్బును కూడా ప్రజలకి ప్రత్యక్షంగా ఖర్చు పెట్టాలనే ఒక ప్రేమతో వాళ్ళు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి ఈరోజు అవమానాలు పడతా ఉన్నారు. అయితే నేను చెప్పే ప్రయత్నం ఏంటంటే, మనకు రెండు ఓట్లు వస్తాయి మా ఒక్కొక్కరికి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు. రెండు ఓట్లు సైకిల్కి వేస్తే ఇప్పుడున్నటువంటి రౌడీ పరిపాలనలో కానీ, రౌడీయిజంలోంచి కానీ, పోలీస్ దౌర్జన్యాల కానీ అన్నిట్లోంచి మనం బయటకు వస్తాం. ఎందుకంటే ఈ ఇద్దరు వ్యక్తులు ఉంటే ప్రతి ప్రాంతం, ప్రతి కష్టాన్ని కూడా వాళ్ళు తీర్చగలుగుతారు. సరే సహాయం చేయండి తల్లి. Thanks అమ్మా, thank you so much.
సరే, సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి అన్న. ఎంపీగా మనకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. మనకు ఒక్కరు రెండు ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్కే సాయం చేయండి. Thanks గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి thanks తల్లి.
పోయారు మాకు ఇళ్ళని గొబ్బెలు.
లేదమ్మా, ఇవన్నీ చేపిస్తాం. ఈ రోడ్లేనా ఇవి చేపిస్తాం.
అదే ఆ ఈ రోడ్లు ఇక్కడ మళ్ళీ పులుగు పైపు ఒకటి ఈ అట్టట్టా పగలగొట్టి అట్టట్టా వేసేసిపోయారు, అది ఆగిపోయింది.
లేదు తల్లి, కరెక్ట్గా మనకు ముప్పై రోజుల నుంచి నలభై ఐదు రోజులు టైము. మన ప్రభుత్వం వస్తా ఉంది మీ అందరి ఆశీర్వాదంతో. మన రెండు ఓట్లు సైకిల్కి వేయండి, ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు. మీ పని ఖచ్చితంగా చేపించి పెడతాము. Thanks తల్లి. సరే సరే, మీరందరూ సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి.
తప్పకుండా తప్పకుండా
మనకు చాలా మంది చాలా చెడు ప్రచారాలు చేస్తా ఉన్నారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి, నారాయణ గారి గురించి. ఏ చెట్టుకి కాయలు ఉంటాయో ఆ చెట్టుకే రాళ్ళు పడతా ఉంటాయి. వీళ్ళు కొన్ని కోట్ల రూపాయలు సంపాదించి వాళ్ళ వ్యాపారాల్లో వాళ్ళ కష్టార్జితంతో, ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయనకున్న డబ్బుతో రాజ్యసభ తీసుకొని కేంద్ర మంత్రి అయిపోవచ్చు. పొంగూరు నారాయణ గారు ఎమ్మెల్సీ తీసుకొని చంద్రబాబు నాయుడుకు ఉన్న రిలేషన్తో మంత్రి అయిపోవచ్చు. జనాల దగ్గరికి వచ్చేసి దండాలు పెట్టుకుని ఓట్లు అడగాల్సిన పరిస్థితి వాళ్ళిద్దరిది లేదు. కానీ మనం ఇక్కడ పుట్టాము, మనకు కావాల్సినంత డబ్బు ఉంది, మన ప్రజలకి ప్రత్యక్షంగా డైరెక్ట్గా చేయాలనే ఒక తపంతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పొంగూరు నారాయణ గారు ఇద్దరు కష్టపడుతున్నారు.
కానీ నెల్లూరు చేయాలి.
మనం వీళ్ళిద్దరిని గెలిపించుకుంటే మనకు జరిగే బెనిఫిట్ ఏంటంటే, ఏ అభివృద్ధి చెందాలన్నా కూడా కొన్ని సందర్భాల్లో రాష్ట్రం కొంతవరకే డబ్బు ఉంటుంది, కేంద్రం నుంచి కావాల్సినంత డబ్బు తీసుకురాగలుగుతారు.
అవును,
నెక్స్ట్ ఇవన్నీ పక్కన పెడితే వ్యక్తిగత సహాయాలు ఎవరికి పేదవాళ్ళు చేయాలన్నా కూడా ప్రభుత్వంతో సంబంధం లేకుండా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర అంత డబ్బు ఉంది, వాళ్ళు డైరెక్ట్ చేయగలుగుతారు.
చేస్తాం
ఇటువంటి వాళ్ళని గెలిపించుకుంటే మెయిన్ రీజన్ ఏంటంటే రౌడీజం అనేది లేకుండా ఉంటుంది, పోలీస్ దౌర్జన్యాలు లేకుండా ఉంటాయి.
తప్పకుండా.
ఆ రెండు లేనప్పుడు సమాజం ప్రశాంతంగా ఉంటుంది.
సరే,
కాబట్టి రెండు ఓట్లు మీరు సైకిల్కి వేసి మీరందరూ సాయం చేయండి.
తప్పకుండా వేస్తాం, చేస్తాం
మన మైనార్టీలో ఉన్న కన్ఫ్యూజన్ కూడా మీరు తొలగించండి.
తప్పకుండా.
ఎందుకంటే మనకు కనిపించేది మనకు కనిపించేది వీళ్ళే బాయ్.
మనం ఆల్రెడీ చేసే దీనికి మన స్టాఫ్. అవును,
ఎవరు? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నారాయణ గారు.
నారాయణ గారు
మన వేసేది సైకిల్కి, ఇంకో దానికి కాదు.
లేదు,
అది ఆ చిన్న లాజిక్ మనం మైనార్టీలకు అందరు చెప్పండి.
తప్పకుండా చేస్తాం.
Thanks అమ్మా. నమస్కారం తల్లి.
కొంచెం హెల్ప్ చేయాలి మీరు నారాయణ సార్. అంగట్లో ఏమి లేదు, బీదతనం వస్తున్నాము, సహాయం చేయమని చెప్పండి సార్కి.
తప్పకుండా తల్లి. ఏ ఏం కావాలి ఇప్పుడు మనం చెప్పేది అండి, మీకు ఒక ఫస్ట్ ఒక పాయింట్ చెప్తా. మనకు ఇద్దరు, అదే అమ్మా, ఇద్దరు మన మనం చేయాల్సింది ఏంటంటే మనకు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు గెలిస్తేనే అభివృద్ధి, పేదవాళ్ళకి సహాయం చేయటంలో కూడా.
వచ్చేది మీరే సార్.
ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే వీళ్ళిద్దరూ వాళ్ళ వ్యాపారాల్లో వాళ్ళ కష్టార్జితంతో బాగా కొన్ని కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు, కొన్ని వేల మంది ఉద్యోగాలు వాళ్ళ కింద చేస్తున్నారు.
Okay sir.
వీళ్ళు డైరెక్ట్ పాలిటిక్స్లోకి ఎందుకు వచ్చారంటే, మనం పుట్టాము, కావాల్సినంత డబ్బు సంపాదించుకున్నాం, పేద ప్రజలకి డైరెక్ట్ చేయాలన్న ఒక తపంతో ఇద్దరు వచ్చారు. మీరు చేయాల్సిన సహాయం ఏంటంటే, మనకు ఓటేయడానికి పోయినప్పుడు రెండు ఓట్లు ఉంటాయి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు. రెండు ఓట్లు సైకిల్కే నొక్కండి. మీలాంటి వ్యక్తులకి ఏ సహాయం కావాలన్నా కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అండగా ఉంటుంది. ఈ ప్రాంతంలో మీకు
తగ్గుతుంది సార్.
ఈ ప్రాంతంలో మీకు మనోళ్ళు మనోళ్ళు అందుబాటులో ఉంటారు.
సరే సార్,
అమ్మ కొంచెం ఆర్థికంగా ఇబ్బంది అంట, ఆమె కొన్ని సహాయం చేయాలి, చేస్తామని చెప్పాను.
సార్ సహాయం చేయాలి అంగడికి.
అదే
మన నారాయణ సార్ వచ్చినప్పుడు నేను మాట్లాడాలనుకున్నా, ఆ రోజు నాకు చేతలేక హాస్పిటల్
ఏం ఇబ్బంది లేదమ్మా, మేము ఉన్నాము, తెలుగుదేశం పార్టీ ఉంది.
मैं आने का एक घर में किराए का है।
भरोसा ये दिखाना हम भरोसे पे।
जरूर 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 करते हैं।
నువ్వు నువ్వు ప్రశాంతంగా ఉంటావు, నేను మీకు చేసి పెడతాను లక్షణంగా. Thanks. Cycle గుర్తు కొట్టే సాయం చేయండి అమ్మా. మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. ఒక్కొక్కరికి రెండు ఓట్లు వస్తాయమ్మా, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు ఓట్లు సైకిల్కే సాయం చేయండి అమ్మా. ఇప్పుడున్న రౌడీజం నుంచి, పోలీస్ దౌర్జన్యాల నుంచి బయటపడతాం. వస్తాం తల్లి. సరే, మీరందరూ హెల్ప్ చేయాలా సైకిల్ గుర్తు కొట్టేసి మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారిని, ఇద్దరిని మంచి వ్యక్తులు మనం గెలిపించుకుంటే ఇప్పుడున్న పరిస్థితుల నుంచి బయటకు వస్తాం. వీళ్ళు ఏంటంటే వాళ్ళకి కావాల్సినంత డబ్బు ఉంది, ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాబోలేదు. రాజ్యసభ అయిపోయేసి కేంద్ర మంత్రి అవ్వచ్చు, ఎమ్మెల్సీ తీసుకొని మంత్రి అయిపోవచ్చు. కానీ మనం డైరెక్ట్గా ప్రజలతో కనెక్టివిటీ ఉండాలా, ప్రజలకి మనం చేయాలనే ఒక ఇంటిమసీతో ఇద్దరు కష్టపడుతున్నారు. మనకు లేనిపోని అభాండాలన్నీ వేశారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద. నేను ఒక నిజం చెప్తా, చెట్టుకి కాయలు ఉంటేనే రాళ్ళతో కొడతారు. ఆ చెట్టుకి కాయలే లేవనుకో, ఆ చెట్టు నీడ కూడా ఇదనుకో, ఆ చెట్టు కింద కూడా నిలబడరు, కొట్టుకొని దాన్ని తగలబెట్టేస్తారు. అలాంటి సమాజంలో మనం ఉన్నాం. వీళ్ళు ఏంటంటే ప్రజలకి మంచి చేయాలనేది, వాళ్ళకి కులంతో పని ఉండదు, మతంతో పని ఉండదు, జాతితో పని ఉండదు, వర్ణం వర్గంతో కూడా పని ఉండదు. అటువంటి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. కాబట్టి మీరు అందరూ కూడా సహాయం చేయాల్సింది ఏంటంటే ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు మీరు మైనార్టీస్గా సైకిల్ గుర్తు కొట్టేసి హెల్ప్ చేయాలా. మీరు అందరూ కూడా పది మందికి చెప్పాలా. నెక్స్ట్ వాళ్ళిద్దరు గెలవాలని మీరు మనస్ఫూర్తిగా దువా కూడా చేయాలా. నమస్కారం అమ్మా. ఈసారి మీరు అందరూ సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి అమ్మా. మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు ఇద్దరు పోటీ చేస్తారు. మీకు ఒక్కొక్కరికి రెండు ఓట్లు వస్తాయమ్మా, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు సైకిల్కే సాయం చేయండి తల్లి. అవునా, ఎక్సలెంట్. అదే చెప్పమలేదు అనేసి సైకిల్లో చూపిస్తున్నాం అనమాట. Thank you అమ్మా, thank you so much. మనకు రెండు ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. మన సింబలే ఇది, మన సింబలే ఇది, ఇద్దరిని గెలిపించుకోవాలన్నమాట మనం. Thanks తల్లి. ఇట్ట ఇట్ట పట్టుకో, ఇప్పుడు నీట్గా వెళ్తాం. సరే, మీరు అందరూ సైకిల్కే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. మనకు ఒక్కొక్కరి రెండు ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు సైకిల్కే సాయం చేయండి అమ్మా. నేను ఇప్పుడే వెళ్తాను. భలే. లేదు లేదన్నా, భలే.
పర్లేదు, నువ్వు రా.
మీ ఇష్టం.
ఈ మధ్య యాక్సిడెంట్ అయిందా? అది రిబ్ బోన్స్, షోల్డర్ బోన్స్ అన్ని బ్రేక్ అయ్యి పెద్ద మేజర్ యాక్సిడెంట్.
అబ్బా
ఇక్కడ మూడు కుట్లు, ఇక్కడ ఐదు కుట్లు, సైడ్ బోన్స్ మూడు, షోల్డర్
భగవంతుడా, నరకం అది. కొనుక్కోవాలన్నా నిలబడ.
ఆక కుట్టింది.
ఇప్పుడు సెట్ అయిందన్నా?
సరే, ఇది one and half year two years
అబ్బా,
ఇప్పుడు దాకా ఏం ప్రెషర్ ఏమీ లేకుండా
చిన్నది స్కిడ్ అయితేనే నెల నెలలు
ఫిఫ్టీ ఇయర్స్ దాటితే ఇంకా అతుక్కోవడం కూడా కష్టం, టైం
కొంచెం టైం పడుతుంది అన్న. కూర్చోండి అన్న మీరే.
పడుతుంది. కానీ ఇందాక కనిపించాడు అన్న సెంటర్లో, రమ్మని చెప్పు అన్న.
Thanks తల్లి.
బయట బయట
thank you తల్లి. వస్తాను అన్న, వస్తాను. నమస్కారం అమ్మా. సరే, మీరందరూ సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయాలమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి మనకు ఒక్కొక్కరికి రెండు ఓట్లు వస్తాయి. ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు సైకిల్కే సాయం చేయండి అమ్మా. వస్తాం తల్లి. నమస్కారం సోదరా. ఈసారి మీరందరూ సాయం చేయండి సైకిల్ గుర్తు కొట్టేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. మనకు ఒక్కొక్కరికి రెండు ఓట్లు వస్తాయి. ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు ఓట్లు సైకిల్కే సాయం చేయండి. అందరికి కూడా చెప్పండి. Thank you.
నేను వేస్తాం తల్లి, మీరు అందుకోండి, ఏం భయపడే అవసరం లేదు. వేస్తాం గుర్తు, ఏం భయపడ
చాలా ఇష్టం ఏంటంటే వివేకానంద రెడ్డికి, ఆనం వివేకానంద రెడ్డికి. మన వాళ్ళందరికీ సాయం చేయండి చెప్ప.
చేస్తాం లోపల.
మనకి ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, ఏ ఓటు మిస్ కాకూడదు. రెండు ఓట్లు సైకిల్కే పడాలి.
లేదు, ఈసారి లేదు.
సరే వస్తాం సోదర. సైకిల్, గాజు గ్లాసు, సైకిల్. పర్లే పర్లే సార్. నమస్కారం సార్. సార్ నా పేరు కేతంరెడ్డి వినోద్ రెడ్డి సార్. ఈసారి మీరందరూ పెద్దవాళ్ళు సాయం చేయాలా సైకిల్కి?
ఏం దిగులు
M P vote, M L A vote. Sir thank you sir. నమస్కారం. అందరికి కూడా చెప్పండి సార్, పెద్దవాళ్ళు చెప్పి సాయం చేయండి సార్. Thank you sir. రెండు ఇదన్నమాట సింబల్. సార్ మీరందరూ సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి అమ్మా. మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. ఒక్కొక్కరి రెండు ఓట్లు వస్తాయి మనకి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు సైకిల్కే సాయం చేయండి అమ్మా. వస్తాం తల్లి. అందరికి ఇచ్చారా? రాండి ఆయన అందరిద్దో ఇట్ట పెట్టాలి చెయ్యి. ఎట్ట వెక్టర్ సింబల్, ఎట్ట కాదు ఎట్ట.
అడ తిప్పాలి, అడ తిప్పాలి. అది
వీళ్ళు కరెక్ట్గా పెట్టినట్లేదు. వీళ్ళు సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి మనకు రెండు ఓట్లు వస్తాయి. ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్కే సాయం చేయండి. వస్తాను తల్లి, నమస్కారం. సరే, మీరందరూ సాయం చేయాలా సైకిల్ గుర్తు కొట్టేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. మనకు ఒక్కొక్కరు రెండు ఓట్లు వస్తాయి, రెండు ఓట్లు సైకిల్ కేసు సాయం చేయండి. అందరం బాగుంటాం ప్రశాంతంగా. Thanks. మన పేరు కేతంరెడ్డి వినోద్ రెడ్డి. ఈసారి మీరందరూ కూడా సైకిల్ గుర్తు కొట్టే సహాయం చేయాలా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. మనకు ఒక్కొక్కరు రెండు ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్కే సాయం చేయండి. Thanks తల్లి, నమస్కారం.
అలా తప్పకుండా తప్పకుండా మనం
సరే సరే, మీరందరూ హెల్ప్ చేయాలి సార్ సైకిల్కి. మన ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్కి వేయాలి. Thanks sir.
తప్పకుండా వస్తుంది.
మా నమస్కారం. సరే, మీరు అందరూ సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. మనకు ఒక్కొక్కరు రెండు ఓట్లు వస్తాయమ్మా. ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్కే సాయం చేయండి అమ్మా. వస్తాం కోటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. మనకు ఒక్కొక్కరు రెండు ఓట్లు వస్తాయి. ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్కే సాయం చేయండి అమ్మా. వస్తాం బాయ్, నమస్కారం బాయ్. బాయ్ నమస్కారం బాయ్. సరే, మీరందరూ రోజు సహాయం చేయాలా సైకిల్కి. మనకు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి ఓటు వేపిచ్చి సహాయం చేయండి, దువా చేయండి. వాళ్ళిద్దరూ మీ అందరూ మీ ఆశీర్వాదంతో మంచోళ్ళు బాయ్. అటువంటి వాళ్ళు వస్తే అందరం బాగుంటాము. ఎందుకంటే పది రూపాయలు సహాయం చేసేవాళ్ళు, పది రూపాయలు దోచుకునే వాళ్ళు మాత్రం కాదు ఇద్దరు. సరే చేయండి బాయ్, thanks. సరే, సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. మనకు ఒక్కొక్కరికి రెండు ఓట్లు వస్తాయమ్మా. ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్కే సాయం చేయండి అమ్మా. వస్తాం సార్.
ఎక్కడ నిలబడ్డాము?
చేపల మార్కెట్
ఈ పార్టీ తరఫున అయితే అసలు మా ఇంట్లో ప్రచారానికే రావద్దు.
కరపత్రం నలిగిపోయింది సార్, మరి చూసుకో ఇచ్చేటప్పుడు పర్లేదు.
మేము చాలా టూ ఫేవరబుల్ అన్నమాట. వృధాగా టైం వేస్ట్ చేసుకొని మనం ఎందుకు ఇంకేదో వస్తున్నాయన.
అన్న నమస్తే అన్న.
మాకు మీ దగ్గర రాజారావు ఉన్నాడు, మాకు మంచి ఫ్రెండ్. మీరు మా ఇంట్లో పన్నెండు ఓట్లు కూడా పన్నెండు ఓట్లు మీకే పడతాయి.
Thank you అన్న.
దీనికోసం ఇక్కడికి వచ్చి ఇవన్నీ చేయబల్ల రాని వాళ్ళ దగ్గర అడిగినా వస్తుంది, కానీ పడే వాటి దగ్గర టైం వేస్ట్.
నమస్కారం అన్న. అన్న లేదు లేదన్న, కాదు కాదన్న, ప్రతి ప్రతి ఇంటిని టచ్ చేసుకుంటూ వెళ్తున్నాము.
మీకు ఇంకేమి టైం లేదు. మళ్ళీ ఏది ఏది చూడంగానే తెలిసిపోతుంది, time waste
సరే, మన మన MP vote, M L A vote Vemireddy Prabhakar Reddy గారికి, పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి పడే విధంగా మీరు అందరూ చెప్పి సాయం చేయండి.
తప్పకుండా.
Thanks sir, thank you sir. సరే బాగున్నా ఉన్నాయి. సరే, సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి అన్న. మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. Thanks అన్న. ఇవి ఇచ్చేసాము డబ్బులు పక్క జరుగు. అన్న నమస్కారం అన్న. సరే, మీరు అందరు సైకిల్ గుర్తు కొట్టి ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి వస్తాం. Thanks.
మా గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారి తరపున వచ్చాను. ఇప్పుడు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఒకటయ్యారు. మన నెల్లూరుకి సైకిల్ గుర్తు కేటాయించారు. మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మంచి వ్యక్తులు నిలబడుతున్నారు. మీరు దయచేసి ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు సైకిల్కే సాయం చేయండి అమ్మా. Thanks తల్లి. మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మంచి వ్యక్తులు నిలబడుతున్నారు. మనకు అమ్మా Thanks తల్లి, thank you అమ్మా.
తెలుసు అయ్యా, ఎక్కువ వేసి దీనికే మేము.
కూర్చోండి తల్లి. సరే, మీరు సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి అమ్మా. మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారిని. మనకు రెండు ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు, రెండు సైకిల్కే సాయం చేయండి తల్లి. Thanks తల్లి. ఈసారి మీరు అందరూ సైకిల్కి ఓటే సాయం చేయాలా? ఎంపీగా చూపిస్తా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. మనకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నారాయణ గారు ఇద్దరికి మనకు రెండు ఓట్లు వస్తాయి. ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు, రెండు డబ్బాలు ఉంటాయి వేయడానికి పోయినప్పుడు. రెండు డబ్బాలు సైకిల్కి వేయండి. పొరపాటున ఒకటట్టు ఒకటి అనుకున్నాం అంటే ఇంకొక ఐదు సంవత్సరాలు వెనక పోయామంటే ఎవరు మిగలం ఇంకా. కాబట్టి రెండు సైకిల్కి వేయండి తల్లి. అవసరం సరే, మీరందరూ సహాయం చేయండి అన్న. సైకిల్ గుర్తు కొట్టేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
కంపల్సరీ సార్, ఖచ్చితం సార్.
Thanks అమ్మ. Thanks అమ్మా. నమస్కారం అమ్మా. సరే, మీరు అందరూ సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి అమ్మా. మనకు రెండు ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. రెండు డబ్బాలు ఉంటాయి మనం ఓటు వేయడానికి పోయినప్పుడు, రెండు సైకిల్కే నొక్కండి అమ్మా. వస్తాను తల్లి, నమస్కారం. సరే, మీరు అందరూ సాయం చేయండి సైకిల్ గుర్తు కొట్టేసి మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. Thank you sir. వచ్చావా? ఇయ్యం అన్న నమస్కారం అన్న. ఈసారి సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి అన్న. మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మంచి వ్యక్తులు. మనకి ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్కే సాయం చేయండి. Thanks అన్న, thank you so much అమ్మా. నమస్కారం. నమస్కారం అమ్మ. అమ్మ కూర్చోండి తల్లి. అమ్మ నమస్కారం అమ్మ, మీకు నమస్కారం, మీకు నమస్కారం. పర్వాలేదమ్మా. అమ్మ నమస్కారం, నా పేరు కేతంరెడ్డి వినోద్ రెడ్డి. సరే, సైకిల్ గుర్తుకు ఓటే సహాయం చేయండి. మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మంచి వ్యక్తులు నిలబడుతున్నారు. మనకు ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు రెండు ఓట్లు సైకిల్ కేసు సహాయం చేయండి తల్లి. వస్తాం.
ఓకే, మా ఓటు మీకే, Chandrababu గారికి.
Thank you bye. Thanks bye. మనకి ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్.
ఓకే, తప్పకుండా. రే తప్పకుండా తప్పకుండా.
Thanks, నమస్కారం.